నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుధవారం తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. మాదక ద్రవ్యాలకు, కల్తీ కల్లుకు దూరంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా తెలంగాణ నార్కోటిక్స్ యాంటీ బ్యూరో ఇన్స్పెక్టర్ రాము నాయక్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు.
జిల్లా లోపల ఈ కల్తీ కళ్ళ మీద కొంచెం దుష్పరిణామాలు రావడం జరిగింది. దాని ద్వారా చాలా మంది ఇబ్బందికి గురయ్యారు. అటువంటి దుష్పరిమాణాలు మళ్ళీ తీవ్రతరం కాకుండా, రిపీట్ కాకుండా ఉండాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ద్వారా ప్రజలందరికీ అవగాహన కల్పిస్తూ వివిధ గ్రామాలలో అందరినీ సమన్వయపరుస్తూ police, excise, panchayat department, ANMs, medical అందరినీ కూడా సమన్వయపరుస్తూ ఇంటిగ్రేటెడ్గా చేస్తూ వీరు ప్రజలందరికీ అవగాహన కల్పించి సమాజం దెబ్బతినకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా చేయడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నార్కోటిక్స్ బ్యూరో ఇన్స్పెక్టర్ సార్ అయినటువంటి రాజనాయక్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్లో ఈ విధంగా డెలివరీ అవుతున్నది. మీరు ఈ విషయం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ఈ చెట్టు కళ్ళు తాగేదానికి అది వేరే ఉంటుంది. ఈ ఏదైతే డ్రగ్ ఉందో ఈ డ్రగ్ ఏంటంటే మనకు కొంతమంది ఈ కొన్ని కెమికల్స్ ఇవన్నీ మిక్స్ చేసి ఈ పాడుబడ్డ కొన్ని ఫ్యాక్టరీస్ లీజ్ చేసుకొని అందులో కొంత డ్రగ్ తయారు చేస్తున్నారు. డ్రగ్ తయారు చేసి 1 gram drug, 1 gram alprazolam, just ఒక 1 గ్రామ్ ఆల్ప్రాజోలం వచ్చేసి ఒక 2000 లీటర్స్, 2000 లీటర్స్ ఒక ఏదైతే కళ్ళు తయారు చేస్తారో 2000 లీటర్ల కళ్ళు ఉన్న టబ్లో 1 గ్రామ్ ఆల్ప్రాజోలం కలిపితే ఆ 2000 లీటర్ల కళ్ళుకి మత్తు వస్తుంది. మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఖాళీ 1 గ్రామ్ ఆల్ప్రాజోలం ఆ డ్రగ్ అనేది 2000 లీటర్ల కళ్ళుకి మత్తునిస్తుంది. సో ఆ డ్రగ్ ఎంత ఎఫెక్ట్ అయి ఉంటుంది, దాని పవర్ ఎంత ఉంటుంది? 1 గ్రామ్ వచ్చేసి 2000 లీటర్ల కళ్ళుకి మత్తు ఇస్తుంది. అదే డ్రగ్ని మనం డైరెక్ట్ తీసుకుంటే ఏం పరిస్థితి ఉంటుంది? మనిషి ఖచ్చితంగా చనిపోతారు. సో ఇంకోటి ఏంటంటే ఎవరైతే మిక్స్ చేస్తున్నారో ఇండస్ట్రీలో కానీ, లేకుంటే ఇప్పుడు మన టాడీ డిపోలో కానీ టాడీ షాప్లో కానీ ఆల్ప్రాజోలం డ్రగ్ అనేది మిక్స్ చేస్తున్నారు, వాళ్ళు ఎక్స్పర్ట్స్ కారు కదా, వాళ్ళు ఇప్పుడు ఇంత మోతాదు మిక్స్ చేస్తారని లేదు కదా. ఈరోజు ఒక రకంగా కలుపుతారు, ఇంకో రోజు ఇంకో రకంగా కలుపుతారు. ఎప్పుడైతే డోస్ ఎక్కువ అవుతుందో దానివల్ల ఈ విధంగా ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మొన్న మేము అడ్మిట్ అయిన వాళ్ళు చూసినాం, ఒక్కొక్కళ్ళ కండిషన్ ఒక్కొక్క విధంగా ఉన్నది. ఒక పర్సన్ వచ్చేసి తల ఈ విధంగా పక్కకు తిప్పుకొని ఉన్నారు, అంతే ఉన్నారు. ఇది ఎప్పటి నుంచి అవుతుంది అని అడిగితే ఆ రోజు కళ్ళు ఎప్పుడైతే తాగిరో తాగిన తర్వాత నుంచి ఆ విధంగా బిహేవ్ చేస్తున్నట్టు చెప్పారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఒక పర్సన్ ఈ విధంగా నోరు తెరిచి ఉన్నారు అంతే, నోరు మూసుకోవట్లేరు. ఎందుకు అంటే సేమ్ ఆన్సర్ చేస్తున్నారు. కళ్ళు తాగిన తర్వాత ఆ డోస్ ఎక్కువై ఆ డ్రగ్ అనేది ఎఫెక్ట్ అయిపోయి డోస్ ఎక్కువైపోయి ఈ విధంగా చేయడం జరిగింది. కొంతమంది ఏంటంటే నాలుక బయటకు తీసి పెట్టారు, ఆ నాలుక లోపలికి పెట్టుకోవట్లేదు. ఎప్పటి నుంచి అంటే ఆ కళ్ళు తాగిన తర్వాత నుంచి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ఈ విషయం ఏంటంటే ఈ రూరల్ బ్యాక్గ్రౌండ్లో మనం పొలం పనులు చేసేటోళ్ళు, అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసేటోళ్ళంతా రోజంతా కష్టపడి సాయంత్రం ఖచ్చితంగా ఒక బాటిల్ కానీ రెండు బాటిల్ కానీ కళ్ళు తాగుతామని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు. నా పేరు రాము నాయక్, ఇన్స్పెక్టర్. నేను TG NAB Telangana state anti narcotic బ్యూరోలో ఇన్స్పెక్టర్గా work చేస్తున్నాను. ఈరోజు మీకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్, కల్తీ కళ్ళుకి వ్యతిరేకంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి, ఎస్ఐ గారు చెప్పినట్టు ఒక 3 వారాల క్రితం బాన్సువాడ పట్టణం చుట్టుపక్కల విలేజెస్లో ఈ కల్తీ కళ్ళుతో ఎఫెక్ట్ అయ్యి ఒక 83 మంది హాస్పిటల్ పాలవడం జరిగింది. దాని మీద ఆల్రెడీ మేము వెళ్ళి ఎవరైతే ఈ ఎఫెక్ట్ అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారో వాళ్ళకు వెళ్ళి విచారించడం మాట్లాడాము. తర్వాత అడ్మిట్ అయిన వాళ్ళ పర్సన్స్కి మేము మా దగ్గర ఉన్న డ్రగ్ డిటెక్షన్ కిట్స్ ద్వారా టెస్ట్ చేసినాం వాళ్ళకు. అంటే వాళ్ళు తాగింది నార్మల్ కల్లా లేకుంటే ఏమైనా కల్తీ కల్లా అని చెప్పేసి మేము ఆ డ్రగ్ డిటెక్షన్ కిట్ ద్వారా వాళ్ళకి టెస్ట్ చేస్తే ఒక్కొక్క విలేజ్ నుంచి 5-5 మందిని సెలెక్ట్ చేసుకొని ఉన్న ఎన్ని విలేజ్ నుంచి అడ్మిట్ అయ్యారో అన్ని విలేజ్ నుంచి పర్సన్స్కి మేము టెస్ట్ చేయడం జరిగింది. అన్ని టెస్ట్లలో ఆల్ప్రాజోలం అనే ఒక డ్రగ్ అనేది ఐడెంటిఫై అయింది మనకు. సో ఇక్కడ కళ్ళు తాగిన వాళ్ళ ప్రతి వారి దగ్గర టెస్ట్ చేయగా మనకు ఐడెంటిఫై అయింది ఏంటంటే ఆల్ప్రాజోలం అనే డ్రగ్. సో మీరు ఇక్కడ గుర్తు చేసుకోవాల్సి, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే కళ్ళు అంటే ఇప్పుడు మనకు చెట్టు ద్వారా వచ్చేది, చెట్టు నుంచి తీసే కళ్ళు కాకుండా కొంతమంది ఏం చేస్తున్నారంటే ఒక డ్రగ్ ద్వారా డ్రగ్ మిక్స్ చేసి ఈ కళ్ళుని తయారు చేస్తున్నారు. మామూలుగా వాటర్లో పౌడరు చాక్రీని కలిపి వీటితో పాటు ఒక ఆల్ప్రాజోలం అనే ఒక డ్రగ్ని మిక్స్ చేయడం వల్ల ఆ మత్తు వస్తున్నది, దాని ద్వారా మీరు కళ్ళు అని చెప్పేసి తీసుకోవడం జరుగుతుంది. బట్ దానివల్ల ఎఫెక్ట్ ఎంతవరకు అవుతుందనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నార్మల్ కళ్ళు తాగితే మనకు హెల్త్కి మంచిది అని చెప్తారు, కానీ ఈ ఏదైతే డ్రగ్ మిక్స్ అయిన డ్రగ్, ఈ మన ఆల్ప్రాజోలం మిక్స్ అయిన కళ్ళు తాగడం వల్ల మనకు ఆరోగ్యంగా అంటే మనకు బాడీలో ఆర్గాన్స్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ గర్భిణీ స్త్రీలు కూడా ఈ కళ్ళు తాగి ఈ ప్రసవం గురించి హాస్పిటల్కు అడ్మిట్ అవ్వడం జరుగుతుందనే విషయం తెలిసింది రీసెంట్గా. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే గర్భిణీ స్త్రీలు కళ్ళు తాగితే నార్మల్ ప్రసవం అవుతుంది, మనకు డెలివరీ అంటే నార్మల్ డెలివరీ అవుతుంది, ప్రాబ్లం ఉండదు, బేబీ కూడా హెల్తీ బేబీ పుడతారని చెప్పేసి ఒక ఏదైతే పాతకాలపు నానుడి సామెత ఉందో అది ఫాలో చేసుకుంటే కొంతమంది ఇప్పటికీ లేడీస్ చాలా మంది కళ్ళు తాగి హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అవుతున్నారు. వాళ్ళకి ఈవెన్ ట్రీట్మెంట్ చేసే క్రమంలో ఎనస్థీసియా ఏదైతే మత్తు మందు ఇచ్చినా ఆ మత్తు ఎక్కట్లేదు. అదేవిధంగా వాళ్ళకు డెలివరీ అయిన తర్వాత వాళ్ళకు పుట్టబోయే పిల్లలు నార్మల్ స్టేజ్లో పుట్టట్లేరు. కొంతమంది పిల్లలకు తల పెద్దగా ఉండడం కానీ, బాడీ సైజ్ చిన్నగా ఉండడం కానీ, కొంతమంది పిల్లలకు తల సైజ్ చిన్నగా ఉండడం బాడీ అయినదా లేకుంటే కల్తీనా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. ఒకటి తెలుసుకుంటే ఇప్పుడు మీరేంటంటే మనకు తక్కువ కాస్ట్లో 10 రూపాయలు 20 రూపాయల్లో మనకు కళ్ళు దొరుకుతుందని చెప్పేసి అనుకుంటున్నారు, కానీ దాని ఎఫెక్ట్ అది మనకు స్వచ్ఛమైనదా లేకుంటే కల్తీనా? కల్తీ ఉంటే మనకు ఏ డ్రగ్ కలిసి ఉంది, దాని తర్వాత మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ఎఫెక్ట్ అంతా మనకు బాడీలో ఆర్గాన్స్ మీద పనిచేస్తాయి. ఆ బాడీలో ఆర్గాన్స్ మీద పనిచేయడం వల్ల ఏంటంటే మనకు మన లైఫ్ స్పాన్ అనేది చాలా తగ్గుతుంది, 30-40 సంవత్సరాలకే కంప్లీట్ అయిపోతూ ఉన్నది. ఈ విషయం మీరు నేర్చుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది aged persons, old age persons, senior citizens లేకుంటే మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ కూడా ఇంట్లో కొంతమంది పిల్లలతో టాడీ షాప్కి కానీ టాడీ డిపోకి పంపించి ఆ కళ్ళుని తీసుకురమ్మని చెప్పడం జరుగుతున్న విషయం కూడా తెలిసింది. దయచేసి మీరు ఇది ఏదైతే ఎక్సర్సైజ్ ఉందో ఇది ఇక్కడితో ఆపేయండి, ఆ పిల్లల్ని ఇన్వాల్వ్ చేయకండి. ఒక జనరేషన్ ఆల్రెడీ ఇందులో ఎఫెక్ట్ అయ్యి ఇబ్బంది పడుతున్నారు, నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు కూడా మనం నేర్పొద్దు. ఇంకో విషయం ఏంటంటే దీని గురించి దీన్ని నివారించాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఎఫెక్ట్ అయిపోయి అడిక్ట్ అయ్యి దాని నుంచి బయటపడలేని వాళ్ళ గురించి మన ప్రభుత్వం డీ అడిక్షన్ సెంటర్స్ అని చెప్పేసి ఏర్పాటు చేశారు. ప్రతి జిల్లాలోని గవర్నమెంట్ హాస్పిటల్లో 15 bedded de addiction centres అంటే మత్తుకు బానిస అయిపోయి, మత్తుకు ఏది మత్తు అంటే ఆల్కహాల్ కావచ్చు, ఈ గంజాయి సంబంధించి కావచ్చు, ఈ లిక్కర్ మన కళ్ళు సంబంధించి కావచ్చు, బాగా ఎఫెక్ట్ అయ్యి అడిక్ట్ అయిపోయి బయట పడలేని పరిస్థితిలో వాళ్ళని మీరు ఎవరైనా ఉంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ ఫ్యామిలీలో కానీ, మీ ఊళ్ళో కానీ ఉంటే మీరు ఇమీడియట్గా ఆ డీ అడిక్షన్ సెంటర్స్కి రిఫర్ చేయండి. వాళ్ళు వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి నయం చేసిన తర్వాత పంపిస్తున్నారు. వాళ్ళ దగ్గర సైకియాట్రిస్ట్ దగ్గర నుంచి మిగతా ఆల్ డిపార్ట్మెంట్ డాక్టర్స్ ఉంటారు, వాళ్ళ పర్యవేక్షణలో వాళ్ళకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ట్రీట్మెంట్ చేసిన అనంతరం వాళ్ళు కంప్లీట్గా రికవరీ అయిన తర్వాత వాళ్ళని పంపించడం జరుగుతుంది. దయచేసి మీరు ఈ తెలుసుకునే విషయాలు మీ వాళ్ళతో షేర్ చేయండి. షేర్ చేసి మీరు వచ్చిన వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, మీ ఫ్రెండ్స్తో కానీ, మీ ఊళ్ళో వాళ్ళు, పక్క ఊరు వాళ్ళతో షేర్ చేసుకుని ఎవరైనా మీ దృష్టిలో ఈ విధంగా ఎఫెక్ట్ అయ్యి ఇట్లా వీటికి బానిసైపోయి బయట పడలేని పరిస్థితులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఇమీడియట్గా డీ అడిక్షన్ సెంటర్లకు జాయిన్ చేయించాల్సిందిగా మనం చేస్తున్నాం. Thank you.